Journalist association of YouTubers సర్వసభ్య సమావేశం ఆదివారం నాడు ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ హిందూపురం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ ఆదివారం నాడు శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణము నందు రాష్ట్రస్థాయి సర్వసభ్య సమావేశం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా హిందూపురం పట్టణం మున్సిపల్ చైర్మన్ డిఈ రమేష్ కుమార్, శ్రీ సత్యసాయి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఎంహెచ్ ఇనైతుల్లా, వారి కుమారులు కిఫైతుల్లా, సమాజ సేవకులు Umar Farooq Khan, journalist association of YouTubers రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి, సంఘ సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు. మొదట అతిథులకు పూలమాలలైసి సత్కరించారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ.
అసోసియేషన్ సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించిన నరసింహులు గారికి, రాష్ట్ర అధ్యక్షులు యూట్యూబర్స్ కోసం పోరాడుతున్నా ఉన్నానంటూ యూట్యూబర్స్ని రాష్ట్ర వ్యాప్తంగా నడిపిస్తున్నటువంటి సంజయ్ రెడ్డి గారు, అదేవిధంగా మన హిందూపూర్లో ప్రముఖుడు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జు మహాదాతైనటువంటి ఇనాయతుల్లా గారు, మా ప్రియ మిత్రుడు, మరి రాష్ట్ర ముస్లిం నగారా అధ్యక్షులు టిప్పు ఖాన్ ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి అనేక రక్తదానాలు చేస్తూ అనేక మందికి ఆదర్శించినటువంటి ఉమర్ ఫరూక్ ఖాన్ గారికి, సామాజిక సేవకులైనటువంటి అశోక్ గారికి నాకు హృదయపూర్వక నమస్కారాలు. వేదిక ఉన్నటువంటి మన యూట్యూబర్స్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. మరి ఏ రాజకీయ నాయకుడు ఎదగాలన్నా, సమాజంలో ఒకరు పాపులర్ పర్సన్ కావాలన్నా, ఒక సెలబ్రిటీ స్థాయి రావాలన్నా, ఆ స్థాయి వాళ్ళ కష్టం నుంచి వచ్చినప్పటికీ కూడా ఆ కష్టాన్ని కూడా గుర్తించి ఆ కష్టం 10 మందికి తెలియజేసి 1000 మందికి తెలియజేసి ఆ కష్టానికి తగిన గుర్తింపు ఇచ్చేది మాత్రము మీడియా అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మీడియా పాత్ర అమోఘం, అద్భుతంగా ఉంటుంది. ప్రజలకి ప్రభుత్వానికి అనేక సమస్యలే ప్రజలకి ప్రభుత్వానికి మధ్య తెలియజేస్తాం, ఒక చైతన్యం రగిలిస్తాం. అనేక వార్తలు సంచలనమైనటువంటి వినూత్నమైనటువంటి విశాల దృక్పథంతో అందిస్తూనే ఉంటాయి. కానీ ఇటీవల కాలంలో మీడియా అనేది చాలా చాలా పాపులర్గా ఉంది. మీడియానే పాపులర్,
అన్న మైక్ పైకి పెట్టుకోండి, మైక్ పెట్టుకోండి, పైకి పెట్టుకోండి.
ప్రింట్ మీడియా అని, ఎలక్ట్రానిక్ మీడియా అని, యూట్యూబ్ ఛానల్స్ అని, సోషల్ మీడియా అని ఈ విధంగా విపరీతమైన ప్రచారంలోకి వచ్చాయి. గతాన్ని గురించి ఒకసారి ఇప్పుడు మనం చూస్తే ఒకప్పుడు ఇంపార్టెంట్ 4-5 పత్రికలు మాత్రం ఉండేవి, 5-6 మంది విలేకరులు ప్రెస్ మీట్కి వచ్చేవారు. కాలక్రమేణా ఎలక్ట్రానిక్ మీడియా వస్తే ఒక 5-6 లోగోస్ పెట్టుకొని వచ్చేవారు. మామూలుగా ఇప్పుడు కాలక్రమం పెరిగిపోయేసరికి ఇవాళ ప్రెస్ మీట్ అంటే ఎంతమంది హాజరు, అంతమంది విలేకరులతో పాటు యూట్యూబర్స్, పత్రికలు పెరిగింది.
దాంతో పోటీ ప్రపంచమైంది మీడియా కూడా. ఈ పోటీ తత్వం ఎలా మారిందంటే electronic media, print media, electronic media, YouTube channels ఈ మధ్య పోటీతత్వం ఉంది. కాబట్టి ఈ పోటీతత్వాన్ని నిలబడాలంటే ఏం చేయాలా? మన ప్రతిభను ప్రజెంటేషన్ చేయాలా, వార్తని ఎన్లైట్ చేయాలా, వార్తను సేకరించాలా, వార్తని వినూత్నంగా చూపించాలి. ఆ తపన, ఆ తాపత్రయంతో నిత్యం పోరాడుతూనే ఉంటారు. మరి లాభం అయితే లేదు కానీ, వచ్చేదైతే ఒరిగేదేం లేదు కానీ, ఒళ్ళు మాత్రం ముదమైంది యూట్యూబ్ ఛానల్స్. ఖచ్చితంగా అంత కష్టపడుతున్నారు. పొద్దున్న లేచి ఏ రాజకీయ పార్టీ నాయకుడు ఎక్కడ మీటింగ్ పెడతాడో, ఏ ప్రోగ్రాం ఎవరు ఎక్కడ ఆందోళన చేస్తున్నారో, ఏ ప్రభుత్వ శాఖలో ఏం జరుగుతూ ఉందో దాన్ని తెలుసుకోవాలని ఆరటం, దానికోసం పోరాటం, దానికోసం పరిగెత్తడం, దాన్ని సేకరించడం, సేకరించిన దాన్ని మళ్ళీ దాన్ని కంప్లీట్ చేసి మళ్ళీ ప్రజలకు ఇవ్వడం, ఈ రకంగా చేస్తూ మన గుర్తింపు రావాలా, మన వార్తల్ని ప్రజలు చూడాలా అనే విధంగా యూట్యూబర్స్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఆ మీడియా కింద, ప్రింట్ మీడియా కింద మీరు అన్నట్ల మొట్టమొదటి యూట్యూబ్ ఛానల్ ఏదో ఒకటి ఓపెన్ చేస్తారు. ఆ వార్తలు ఖచ్చితంగా దాంట్లో న్యూస్ ఉంటుంది, మనం మాట్లాడనే ఉంటుంది, థీమ్ అంతా ఉంటుంది, దానికి ఖచ్చితంగా మన ఐటమ్ అయితే ప్లే అవుతుంది. కాబట్టి యూట్యూబ్ ఛానల్స్ని ఈ మధ్య లైక్ చేస్తున్నారు, ఎందుకంటే వార్తలు సేకరిస్తున్నారు, వార్తలు అందిస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో యూట్యూబర్స్ అందరూ కూడా మంచి రోజులు రానున్నాయని మీ అందరూ కూడా తెలియజేస్తారు. ఇందాక మా కొడుకు మా గురించి చెప్పాడు, అతని గురించి అతను చెప్పుకోవడం కరెక్ట్ కాదు, ఎందుకంటే మాకన్నా గొప్పవాడు ఆయన. ఈరోజు ఒక మామూలు రాజకీయ నాయకుడు కాదు, సెలబ్రిటీ పర్సన్ కాదు, లేదంటే వారసత్వం ఏమీ లేదు ఆయనకి, ఆయన కుటుంబం ముందర వెనకాల ఏమీ లేదు, అంటే ఆయన ముందు కానీ వెనకాల కానీ ఆయనకంటూ ఏమీ లేదు, పెద్ద ధనికుడు కాదు. కానీ మాకి హిందూపురంలో ఒక ప్రముఖ రాజకీయ నాయకుడికి ఏ రకమైన పాపులారిటీ ఉందో మాకన్నా రెండు ఎక్కువ ఆయనకు ఉంది. ఎందుకుంది అంటే ఆయన చేస్తున్న సేవ అనాథ శవాల అంత్యక్రియలు, అది ఎవరూ చేయలేనిది సాహసం అది. దీనికన్నా మించిన సేవ ఇంకొకటి ఉంటుందా? మనం శవం దగ్గరికి మన బంధువులు చనిపోతేనే వెళ్ళి చూడలేని పరిస్థితి, ఆ కరోనా సమయంలో చూడలేని పరిస్థితుల్లో ఆయన ముట్టుకొని దాన్ని దహన సంస్కారం చేసి ఆ కులమేదో మతమేదో గోత్రమేదో ఇన్ని రకాలుగా శుక్రవారం పోవచ్చునా, మంగళవారం పోవచ్చునా, అమావాస్య నాడు పోవచ్చునా, పౌర్ణమి నాడు చూడొచ్చునా, ఇన్ని మాట్లాడుతా అంటే ఏ చూడకుండా, ఏ కులం చూడకుండా, మతం చూడకుండా ఇప్పటికి వందలాది మందిని అనాథ శవాల్ని అంత్యక్రియలు చేసినట్టు గొప్ప మనసున్నటువంటి వ్యక్తి.
వేల మందికి ఇవాళ రక్తదానం చేశారు. కాబట్టి ఆయన సమాజంలో గుర్తింపు. ఆయన ఎన్నోసార్లు యూట్యూబ్ ఆయన ఎక్కువ హైలైట్ చేస్తారు. ఎందుకంటే యూట్యూబర్స్ అనేది నిజాయితీగా ఉంటారనేది ఇప్పుడు మన సంజయ్ చెప్పినట్ల నిజంగా మధ్యతరగతి ఓ స్థాయి ఉండేవాళ్ళు డబ్బులు ప్రాధాన్యత లేకుండా సమాజ సేవ చేస్తూ గుర్తింపు లేనటువంటి వాళ్ళని కూడా ఖచ్చితంగా యూట్యూబర్స్ అట్లా వాళ్ళని కూడా బాగా గుర్తింపు తీసుకొచ్చి వెలుగులోకి తీసుకొచ్చి వాళ్ళ యొక్క పనితీరు కూడా ప్రజలకు చూపిస్తుంది. అలాంటి ఎన్నో యూట్యూబ్ ఛానల్స్లో ఆయన కార్యక్రమాలు మేము చూస్తాం. అంటే అద్భుతమైన కార్యక్రమాలు మా ఉమా ఫరూక్ చేస్తూ ఉంటాడు కాబట్టి ఆయనకి ఇక్కడ ఇంత మంచి హిందూపురం ప్రజలు ఎంత గౌరవిస్తారు.
అన్నయ్య, మైక్ కొంచెం పైకి పెట్టండి.
కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఈ యొక్క అన్ని ఉదాహరణలు చూసిన తర్వాత మనం చేయాల్సిన ప్రయత్నం అంతా పోరాటం, పోరాటం, దానికోసం ఆరాటపడడం, నిజాయితీగా చిత్తశుద్ధితో పనిచేయడం. యూట్యూబర్స్ ఇది ఒక శుభపరిణామం, అసోసియేషన్, రాష్ట్ర స్థాయి అసోసియేషన్ ఉండడం. నేను మీకు అంత ఇచ్చే సలహా ఏమంటే
నమస్కారము. ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీ బాధలు విన్నా, మీ గురించి అన్నీ తెలుసుకున్నా. రాబోయే దినాల్లో మీకు ఎటువంటి సహకారం కావాలన్నా మీరు రండి, నాతో డిస్కస్ చేయండి, తప్పకుండా నెరవేరుస్తానని మీకు హామీ ఇస్తున్నాను. కొన్ని విషయాలు చెప్పాలి. ఏమంటే మీరు కష్టపడితేనే మాత్రం ఫలితం దక్కుతుంది. ఎవరో ఏదో చేస్తాడని ఏదో ఆశిస్తామంటే మీకు ఫలితం దక్కదు. దానికోసం కష్టపడి ముందుకు పోండి, మీ అంత మీరు గుర్తింపు తెచ్చుకోండి. మీకు గుర్తింపు మా వాళ్ళగా పొందుతారు. మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ధన్యవాదాలు.
పత్రిక ఒక పార్టీ పత్రిక, అదొక పార్టీ పత్రిక, సాక్షి ఒక పార్టీ పత్రిక, ఆంధ్రజ్యోతి ఈనాడు ఒక పార్టీ పత్రిక. ప్రతి ఒక్కరూ పార్టీలకు అనుగుణంగా వాళ్ళు పత్రికలు పెట్టుకున్నారు. పెట్టుబడిదారులు పత్రికలు ఛానల్స్ పెట్టుకున్నారు. ఇప్పుడు ఇబ్బందిలో ఉన్న పాత్రికేయ మిత్రులు మాత్రం యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు. ఒక విషయం చెప్పదలుచుకున్నాను, మనం నిజాయితీగా ఖచ్చితంగా శ్రమిస్తే, పని చేస్తే, మీరు పెద్ద టీవీ ఛానల్స్నే చూస్తారు చాలామంది అనుకోవటం ఒక భ్రమ. పెద్ద పెద్ద పత్రికల్నే ప్రజలు తీసుకొని చూస్తారు అనటం కూడా భ్రమే. మీరు నిజాయితీగా పనిచేస్తే ఖచ్చితంగా పెద్ద పెద్ద ప్రసార సాధనాలు ఎంత ప్రాముఖ్యతనిస్తారో దానికన్నా ఎక్కువ ప్రాముఖ్యత ప్రస్తుత యూట్యూబ్ ఛానల్స్కు ఇస్తారు ఖచ్చితంగా. మనలో ఆ యొక్క ఫైర్ ఉండాలి. నేను నా మిత్రుల గురించి ఒక రెండు మాటలు చెప్తాను, ఒక నిమిషం ఎక్కువ తీసుకుంటాను. డి గారు, మేమందరము ఉద్యమాలు చేసిన వాళ్ళు. ఉద్యమాల్లో త్యాగాలు కూడా ఉన్నాయి. మామూలుగా ఉద్యమాలు ఏదో చేసేస్తారు చెప్తారు. కానీ ఇక్కడ ఒకటి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి నేను ఒక మంచి నిజంగా హృదయంతో వాళ్ళని ఒక గౌరవిస్తున్నాను, గర్విస్తున్నాను. ఎందుకంటే కష్టపడి కష్టం, నా మిత్రుని కష్టం చెప్తాను. నిజంగా ఎంత త్యాగం అంటే అతను త్యాగం ఒక పిచ్చి కూడా. అజరుద్దీన్ ఫేవరెట్ అతను. అజరుద్దీన్కి ఒక పండు తెగిపోయింది, ఒక పండు తెగిపోయింది బాగుపడి అంటే ఏ పండు తెగిపోయిందో అదే పండు తెచ్చుకున్న వ్యక్తి ఇతను. ఒక ఫైర్ ఉంటుంది మనిషి. ఒక యాక్సిడెంట్లో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాడు. ఒక కన్ను పూర్తిగా నరాలు తెగిపోయింది. ఒక కన్ను నా మిత్రుడికి కన్ను అట్లే ఉండేది సార్. అది అంటే ఎవరికైనా పనికి వస్తుందా ఈ కన్ను అన్నాడు. అవును సార్, ఇది తీసేస్తే మీకు ఊరికే ఉంటుంది అంతేగాని మీకు పని చేయదు. అంటే వేరే వాళ్ళకి పనికి వస్తుందా అంటే అవును పనికి వస్తుంది అంటే ఆ కంటిని కూడా తీసి వేరే వాళ్ళకి దానం చేసిన వ్యక్తి ఈరోజు స్టేజ్ మీద కూర్చున్నారు. ఒక త్యాగం అనేది ఉంటుంది. మా ఎంహెచ్ ఇనాయతుల్లా గారు నిజంగా ఆయన దాత, ఎవ్వరు ఆ మాటను వెనక్కి తీసుకోలేదు. ఆయన వందల కోట్ల అధిపతి, మరి దాత కూడా. కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు అన్నీ పక్కన పెట్టి సంవత్సరాల నుంచి, దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి ప్రజాక్షేత్రంలో సామాజిక సేవలు చేస్తున్నాడు. ఆయన కూడా ఈరోజు స్టేజ్ మీద ఉన్నాడు. నా జేబులో చిల్లి గవ్వ కూడా లేదు, నేను కూడా స్టేజ్ మీద ఉన్నాను. ఒకటి నేను అదే చెప్తున్నాను, నిజంగా మీరు కష్టపడి రాజకీయాల్లో ఈరోజు చైర్మన్ గా ఉన్నాడు. డబ్బు ఖర్చు చేయలేదు ఆయన, డబ్బు ఆయన ఖర్చు చేయలేదు. ఆయన చేసిన పని మార్గదర్శకంగా ఈరోజు నందమూరి బాలకృష్ణ గారు పిలిచి ఆయన చైర్మన్.
మా ఎంహెచ్ ఇనాయతుల్లా గారిని ఈరోజు చాలా మంది ఉండొచ్చు రాజకీయ నాయకులు, కానీ ఇక్కడ ఎంహెచ్ ఇనాయతుల్లా గారు ఉన్నారు. మీ పాత్రికేయ మిత్రులకు ముందర అంటే ఆయన చేస్తున్న యొక్క ఆదర్శాలు, ఆయన చేస్తున్న యొక్క పని. నేను కూడా మీకు ఒక్కటే చెప్పదలుచుకున్నాను. Supreme court chief justice Gopal 2016 ఒక 3 గంటల ఆయన యొక్క మీడియా, ప్రజాశక్తి మీడియా పుట్టపర్తిలో మీడియా వాళ్ళు ఒక కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమంలో 3 గంటలు మాట్లాడారు, నిలబెట్టకుండా 3 గంటలు మాట్లాడారు. ఒక్కరు కూడా అక్కడి నుంచి లేచిపోలేదు. నేను కూడా అక్కడే కూర్చున్నాను. ఆయన ఒక అద్భుతమైన మాట మాట్లాడాడు. చాలా మంది పాత్రికేయ మిత్రులు కాపీ పేస్ట్ చేస్తున్నారు. అక్కడ ఏదో వార్త వచ్చింది, ఆ వార్తను ఆ యొక్క దీన్ని కాపీ పేస్ట్ చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో పాత్రికేయుడు వెళ్ళి అక్కడ క్షేత్రస్థాయిలో పాత్రికేయుడు వార్తను రాయాలి. క్షేత్రస్థాయిలోకి వెళ్ళి అక్కడ పరిశీలన చేసి ఆ వార్తను కళ్లకు కట్టినట్టుగా చూపించగలిగితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆ యొక్క పాత్రికేయునికి ప్రపంచం గుర్తిస్తుంది అన్నారు. ఎవరు గుర్తిస్తారు? ప్రపంచం గుర్తిస్తుంది. చూడండి, ఒక నిమిషంలో కంప్లీట్ చేస్తాను, 5 నిమిషాలు కంప్లీట్ చేస్తాను. ఒక పాత్రికేయుడు ఉన్నాడు, యూట్యూబర్ ధ్రువేష్ రాఠీ అని ఏదో పేరు ఉంది. ఏం పేరు? ధ్రువేష్ రాఠీలో ఏదో పేరు ఉంది. ఇక్కడ లేడు, అతను ఫారిన్లో ఉన్నాడు, విదేశాల్లో ఉన్నాడు. అతని వార్త, యూట్యూబ్ వార్త ఎప్పుడు వస్తుంది అని మొత్తం భారతదేశంలో వెయిట్ చేస్తుంటారు. ఒక యూట్యూబర్ అతని వార్త ఎప్పుడు రిలీజ్ అవుతుంది యూట్యూబ్లో అని వెయిట్ చేస్తుంటారు. మన ఇంకొక ఛానల్లో పెద్ద ఛానల్లో ఉండేవాడు, ఎన్డీఏ ఛానల్ ఉండేవారు. ఆయన అక్కడి నుంచి ఉద్యోగాన్ని రాజీనామా చేసి వచ్చేసారు. ఆయన ఇప్పుడు యూట్యూబర్గా మారాడు. పెద్ద ఛానల్లో ఉండేవాడు. రాజకీయాల కారణంగా అతన్ని తొలగించిన కంపెనీని కొనేస్తాడు. ఆ యొక్క విలేకరి.
కేటాయించిన వార్త స్థలాలను
మన సర్వసభ్య సమావేశాన్ని కొనసాగించేందుకు.
Get your personal loan today through BSK Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.